జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 962వ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు భలే బాగుంది, స్వామి చిత్తానువర్తిని. అర్థమైపోతూనే ఉంది కదా. స్వామి యొక్క అడుగుజాడల్లో ఉంటూ ఎల్లప్పుడూ ఆయన మనసుని అనుసరించి ఎదురు చెప్పడం, పోట్లాడడం, రెంకెలేయడం కాకుండా నిరంతరం కూడా ఆయన మనసులో అనుకుంటూ ఉండగానే తాను చేసేస్తుందట, అలా ఉంటుందట. అందుకే విష్ణుప్రియే విష్ణు మనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్వా మయి సన్నిధస్త్వా అని శ్రీ సూక్తంలో ఉంటుంది. నిజ భర్తృ ముఖాంబోజ చింతన అని లలితాష్టోత్తర నామాల్లో మనం చదువుతాం. అంటే ఎప్పుడూ కూడా ఆయన యొక్క మనసుని తాను గమనిస్తూ దానికి అనుగుణంగా ఉండి స్వామికి నిరంతరం ఆనందాన్ని అందిస్తూ ఉంటుందట. అలా ఆడవాళ్ళు ఉంటే దాని తర్వాత ఏమవుతుంది, వాళ్ళు కూడా అలాగే ఉంటారు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి జంట మన జంట కూడా అలాగే ఉండాలి అని మనము అలాగే ఉండాలి, అలాగే భర్త కూడా అలాగే ఉండాలి, ఇద్దరూ అన్యోన్యంగా ఉండాలి. పెత్తనాల కోసం ఆలోచించకుండా అన్యోన్యతను మనం కలిగి ఉండేలాగా మన దాంపత్యాలను అనుగ్రహించాలి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నామాన్ని 11 సార్లు పలుకుదాం. ముందుగా ఓంకారం, చివరిలో నమః పదాన్ని జోడించి ఓం స్వామి చిత్తానువర్తిన్యై నమః. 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 ఓం శ్రీ నమః. జై శ్రీకృష్ణ.
కొన్ని ముఖ్యమైన విషయాలు. ఈ నెల 14వ తారీఖు అమ్మవారి పుట్టినరోజు వస్తుంది, ఫల్గుణి నక్షత్రం, హోళికా పండగ, అలాగే అమ్మవారి పుట్టినరోజు, ఇలా ఎన్నో కలిపి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి సమయం అది. కనుక ఏమనుకుంటున్నా అంటే, మరి అమ్మవారు ఎలా అనిపించిందంటే, రోజుకి 2 నామాలు చొప్పున కనుక మనం 2 కానీ 3 కానీ 4 కానీ, ఎందుకంటే 40 నామాలు ఉన్నాయి, రోజులేమో 10 రోజులు ఉన్నాయి. అంటే రోజుకి 4 నామాలు చొప్పున కనుక మనం పూర్తి చేసుకోగలిగినట్లయితే అమ్మవారి పుట్టినరోజు కల్లా 1000 నామాలను పూర్తి చేసుకున్న వాళ్ళం అవుతాం. ఆ రోజు నుంచి వేరే క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. సో దానికి బాగుంటుంది. మనం ఈ రోజు కల్లా ఎప్పుడో ఎక్కడో ఎక్కడో అయినటువంటి ఆబ్సెంట్స్ అన్నీ కూడా కవరప్ చేసుకుంటూ ముందుకెళ్ళడానికి సంకల్పం అయితే అమ్మవారు ఇచ్చారు. దాని మీద దృఢంగా నిలబడే శక్తి నాకు ఇవ్వాలి, దానికి మీరందరూ సహకరించాలి అని కోరుకుంటూ, ఈ నిర్ణయం బాగుంది అనుకుంటే అమ్మ తెలియజేయండి కామెంట్స్లో. ఎందుకులేండి రోజుకోటి చిన్నగా చెప్పుకుందాము అంటే మీకు ఎలా అనిపిస్తే అది ఒకసారి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆ తర్వాత దీంతో పాటుగా జత చేసినటువంటి ఈ వీడియో ఏదైతే ఉందో, మనందరికీ కూడా ఏదో ఒక ఆలయంలో ఏదో ఒక వయసులో ఇట్లా గుడికి ప్రదక్షిణ మంగళతాళాలతోటి మనం కూడా చేసిన జ్ఞాపకం మీకు కూడా ఉండే ఉండొచ్చు. మీరు ఏ ఆలయంలో ఇలా ప్రదక్షిణగా మంగళ వాయిద్యాలతోటి మీరు స్వామివారిని దర్శనం చేసుకున్నారు అనేది మెన్షన్ చేయండి కామెంట్ బాక్స్లో. జై శ్రీకృష్ణ.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమम्. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనम्. గణాదీన్ పూర్వముచ్చార్య వర్ణాదీంస్తదనంతరम् అనుస్వారః పరతరః అర్ధేందులసితम् తాళేన రుద్ధम् ఏతత్తవ మనుస్వరూపम्. గకారః పూర్వరూపम् అకారో మధ్యమరూపम् అనుస్వారశ్చాంత్యరూపम्.
रूपम् बिन्दुरुत्तररूपम् नादः सन्धानम् संहिता सन्धिः सैषा गणेश विद्या गणक ऋषिः निषृद्गायत्री छन्दः श्रीमहागणपतिर्देवता। ॐ गङ्गणपतये नमः। एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्तिः प्रचोदयात्। नमो व्रातपतये नमो गणपतये नमः प्रमथपतये नमस्ते अस्तु लम्बोदराय एकदन्ताय शिवसुताय श्रीवरदमूर्तये नमो नमः।
విఘ్న వినాశినే